ఆత్మలు ప్రపంచంలో ఉన్న అందరి మనుషుల కళ్ళకి కనిపిస్తే ఎలా ఉంటుంది? అవును, ఇంక నుంచి మనుషులు చనిపోయిన తర్వాత కూడా ప్రపంచంలో ఉన్న అందరికీ ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ అందరికీ కనిపిస్తే ఏ విధంగా ఉంటుందో చెప్తాను. ఆత్మలు కళ్ళకి కనపడితే సూసైడ్ చేసుకొని చనిపోయిన ఎంతో మంది డెత్స్ గురించి తెలుసుకోవచ్చు. శ్రీదేవి, ఉదయ్ కిరణ్, సుశాంత్ సింగ్ రాజ్పుట్ వీళ్ళందరూ ఎలా చనిపోయారో ఆత్మలను ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా ఫ్యూచర్లో ఎంతో టెక్నాలజీని డెవలప్ చేయొచ్చు. ఆల్బర్ట్ ఐన్స్టీన్, న్యూటన్, అబ్దుల్ కలాం వంటి సైంటిస్టులు కనపడితే ఇంకా టెక్నాలజీని డెవలప్ చేయొచ్చు. బ్రతికి ఉన్న వ్యక్తి యొక్క చనిపోయిన తండ్రి ఆత్మ అతని కళ్ళకు కనపడితే తండ్రి కొడుకుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటే ఏమీ ఉండదు. కానీ ఇద్దరి మధ్య ఆస్తి గొడవలు ఉంటే కొడుకు తన తండ్రి చనిపోయి ఉన్నా కానీ ఎక్కువ ఆస్తి నాకు ఇవ్వలేదు అని ఇబ్బంది పెట్టవచ్చు. ఇంకా ప్రేమ కోసం ప్రేమికులు కొండ మీద నుంచి, బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోయి ఆత్మలులాగా అందరికీ కనపడడం కన్నా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ ప్రేమించుకున్న అబ్బాయి అమ్మాయి ఇద్దరిలో యాక్సిడెంటల్గా ఎవరైనా ఒకళ్ళు చనిపోతే బ్రతికి ఉన్న వాళ్ళు చనిపోయి ఆత్మలుగా కనపడుతున్న పర్సన్ని లైఫ్ లాంగ్ ఒక మనిషి ఒక ఆత్మ ప్రేమ కథలాగా ప్రేమించుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవల్లో చనిపోయిన భార్యలు ఎంతోమంది ఆత్మలుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ భర్తల మీద కేసులు పెడతారు. ఇంకా ఎన్నో మిస్టీరియస్ డెత్స్ కేసులు పోలీస్ స్టేషన్లో బయటికి వస్తాయి. మనుషులు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ ఆత్మలు కనపడడంతో మనుషులకి చావు అంటే భయం పోతుంది. ప్రాణాలు అంటే లైట్గా తీసుకుంటారు. హాస్పిటల్లో మిడిల్ క్లాస్ పర్సన్ ట్రీట్మెంట్కి మనీ లేకపోతే ప్రాణాలు వదిలేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. దీనివల్ల హాస్పిటల్ సెక్టార్లో డౌన్ఫాల్ వస్తుంది. మనుషులు ప్రాణాలకి వాల్యూ ఇవ్వకపోవడంతో ఇన్సూరెన్స్ కంపెనీల్లో కూడా డౌన్ఫాల్ వస్తుంది. బ్రతికి ఉన్న వాళ్ళ పాపులేషన్ కన్నా చనిపోయిన వాళ్ళ ఆత్మల పాపులేషన్ ఎక్కువగా పెరుగుతుంది. మనుషులకు horror మూవీస్ మీద భయం, ఇంట్రెస్ట్ పోతుంది. ఈ వీడియోలో మనుషులకు ఆత్మలు కనపడితే ఎలా ఉంటుందో చెప్పాను. వీడియోని ఎడ్యుకేషనల్ పర్పస్గా తీసుకొని ఇంకా ఈ వీడియోని లైక్ చేసి మన FullAttraction ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకో వీడియోతో వస్తాను. బాయ్.